ఆడపిల్లలంటేనే లోకాన లోకువైపాయే తల్లి, ఆడోళ్ళు లేనిదే లోకమేడుందని నిలదీసి అడుగు చెల్లి. ఆడోళ్ళు లేనిదే లోకమేడుందని నిలదీసి అడుగు చెల్లి. ఆడపిల్లలు పుడితే మూతులే ముడిచేరు, మగపిల్లల కొరకు నోములే నోచేరు, మగపిల్లల కొరకు నోములే నోచేరు. ఆడపిల్లను లేపి అంట్లు ముందేసేరు, మగపిల్ల వాడిని బడికి పంపించేరు, మగపిల్ల వాడిని బడికి పంపించేరు. ఆడమగ తేడాలెందుకు ఇద్దరు ఉండాలిగా, ఒకరికొకరు తోడు నీడగా లేకుంటే బ్రతుకే పండదుగా, ఒకరికొకరు తోడు నీడగా లేకుంటే బ్రతుకే పండదుగా. ఆడపిల్లలంటేనే లోకాన లోకువైపాయే తల్లి, ఆడోళ్ళు లేనిదే లోకమేడుందని నిలదీసి అడుగు చెల్లి. ఆడోళ్ళు లేనిదే లోకమేడుందని నిలదీసి అడుగు చెల్లి. కొత్తగా పెండ్లైతే అత్తవారింటిలో కట్న కానుకల పంట వై నిండాలే, కట్న కానుకల పంట వై నిండాలే. డబ్బు బంగారము బండి బాసన్లతో ఇల్లంతా నింపిన ఇంతేనా అంటారు, ఇల్లంతా నింపిన ఇంతేనా అంటారు. ఏది తక్కువైనను ఓ చెల్లి నిన్నేడిపిస్తారమ్మా, నీ ముఖం పాడుగాను నువ్వేమి తెచ్చినవంటారోయమ్మా. నిన్ను చంపి వంటింట్లో ఖాళీ చచ్చిన వంటూ పేపర్లకిస్తారమ్మా, నిన్ను చంపి వంటింట్లో ఖాళీ చచ్చిన వంటూ పేపర్లకిస్తారమ్మా. ఆడపిల్లలంటేనే లోకాన లోకువైపాయే తల్లి, ఆడోళ్ళు లేనిదే లోకమేడుందని నిలదీసి అడుగు చెల్లి. ఆడోళ్ళు లేనిదే లోకమేడుందని నిలదీసి అడుగు చెల్లి. ఊడ్చాలే చల్లాలే కడుగాలే ఉతకాలే వండాలే వడ్డించి తినేదాకా ఉండాలే, వండాలే వడ్డించి తినేదాకా ఉండాలే. ఒళ్ళంతా వంచిన పని ఒడవాదోయమ్మ, తెల్లారి పొద్దుకే తీరువాట మేదమ్మ, తెల్లారి పొద్దుకే తీరువాట మేదమ్మ. రోజుకిరవై నాలుగు గంటలు నీకు డ్యూటుంటదమ్మా, ఎనిమిదే గంటలు చేసొచ్చి నీ మొగుడు ఎగిరెగిరి పడతాడమ్మా, ఎనిమిదే గంటలు చేసొచ్చి నీ మొగుడు ఎగిరెగిరి పడతాడమ్మా. ఆడపిల్లలంటేనే లోకాన లోకువైపాయే తల్లి, ఆడోళ్ళు లేనిదే లోకమేడుందని నిలదీసి అడుగు చెల్లి. ఆడోళ్ళు లేనిదే లోకమేడుందని నిలదీసి అడుగు చెల్లి.
ఇల్లంతా సరిచేసి పిల్లల సవరించి అత్తామామల చూసి మొగని మెప్పు పొంది, అత్తామామల చూసి మొగని మెప్పు పొంది, కూలీనాలి చేసి పొద్దుక ఇల్లొచ్చి ఆకలి మంటతో పొయ్యి రాజేసేవు, ఆకలి మంటతో పొయ్యి రాజేశావు. ఏ లెక్కన చూసినా నువ్వు చేసే కష్టమే ఎక్కువాయే. కూలి డబ్బుల కాడ మగవాళ్ళ కన్నా నీకెందుకు తక్కువాయే. కూలి డబ్బుల కాడ మగవాళ్ళ కన్నా నీకెందుకు తక్కువాయే. ఆడపిల్లలంటేనే లోకాన లోకువైపాయే తల్లి. ఆడుళ్ళు లేనిదే లోకమేడుందని నిలదీసి అడుగు చెల్లి. ఆడుళ్ళు లేనిదే లోకమేడుందని నిలదీసి అడుగు చెల్లి. పేగు తెంచుకొని పిల్లల కన్నావు, పెంచినవు పెండ్లిళ్ళు చేసి మురిసినావు, పెంచినవు పెండ్లిళ్ళు చేసి మురిసినావు. చావు బతుకులల్లా సంసారమీదినవు, చాతనైనందాక బరువంత మోసినవు, చాతనైనందాక బరువంత మోసినవు. ముసలిదాని వంటూ నిన్ను కసిరించుకుంటారమ్మా. వయసు పండి నీ ఆశలెండి ఉత్తత్తుడి మోలే మిగిలేవమ్మా. వయసు పండి నీ ఆశలెండి ఉత్తత్తుడి మోలే మిగిలేవమ్మా. నడిచేటి చెట్టువమ్మా ఓ తల్లి త్యాగాల తెట్టేవమ్మా. ఆకురాల్చినట్టు కష్టాలు మరిచేవు ప్రేమలే పంచేవమ్మా. ఆకురాల్చినట్టు కష్టాలు మరిచేవు ప్రేమలే పంచేవమ్మా. కష్టాల కొలిమిలోనా ఇంకెంత కాలమేడుస్తావమ్మా. ఈ బస్టుగల తరుమ లేచిరా ముందుకు ఆలస్యమెందుకమ్మా. ఈ బస్టుగల తరుమ లేచిరా ముందుకు ఆలస్యమెందుకమ్మా. బస్టుగల తరుమ లేచిరా ముందుకు ఆలస్యమెందుకమ్మా. ఆడపిల్లలంటేనే లోకాన లోకువైపాయే తల్లి. ఆడుళ్ళు లేనిదే లోకమేడుందని నిలదీసి అడుగు చెల్లి. ఆడుళ్ళు లేనిదే లోకమేడుందని నిలదీసి అడుగు చెల్లి. ఆడుళ్ళు లేనిదే లోకమేడుందని నిలదీసి అడుగు చెల్లి. నిలదీసి అడుగు చెల్లి.